ఇదివరకు అట్లా అరెస్ట్ అయినప్పుడు కూడా మీరు వచ్చారు కదా సార్.
పక్కన ఆయన నువ్వే కదా, మీరు
ఆ, నాకు మాకు బాగా గుర్తుంది.
పాండ్యం పాండ్యం
నాకు మీరు బాగా గుర్తున్నారు సార్. మీ నెంబర్ చెప్పరా?
Double two double two one four one four.
నమస్కారం సార్, మాది సిరివల్ల. నా పేరు బీవి, మా అబ్బాయి పేరు మహమ్మద్ రిజ్వాను. మా బాబు బీటెక్ చదువుతున్నాడు, లాస్ట్ ఇయరు. రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి సార్. జూన్ నుంచి డయాలిసిస్ చేస్తున్నాం. ఇప్పుడు స్టార్ హాస్పిటల్కి వెళ్ళి మేము హైదరాబాద్కి వెళ్ళి మాట్లాడాము అక్కడ కిడ్నీ మార్చుకోవాలని మా బాబుకి. అక్కడికి వెళ్ళి మాట్లాడితే సార్ అన్నారు ఇరవై లక్షల వరకు వస్తుందని చెప్పినారు. డబ్బు లేక లేట్ చేస్తున్నాం మేము. రోజు రోజు బాబుకు చాలా కష్టంగా అయిపోతుంది. ప్రతిరోజు శ్వాస తీసుకోనికి ఇబ్బంది అయిపోతుంది నైటు. అందుకని మేము చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ కానీ, అఖిలప్రియ గారు కానీ వాళ్ళతో కలిసి వాళ్ళు మేము ఇప్పుడు మాట్లాడేది వాళ్ళ వరకు పోతే వాళ్ళ ద్వారా మాకు సాయం ఏదైనా చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంది? డబ్బులు ఉన్నాయా లేదా మీ పక్కన?
మా కాడ డబ్బులు లేకనే ఇంత లేట్ చేస్తున్నాం సార్. డబ్బులు ఉంటే ఇంతసేపు ఉండేవాళ్ళం కాదు అసలు. డబ్బులు లేకనే మేము లేట్ అయిపోతుంది. కిడ్నీ చేపిస్తున్నాం సార్, వారంలో రెండు సార్లు చేపిస్తున్నాం.
ఇప్పుడు డయాలసిస్ చేపిస్తున్నారా దానికి?
అయినా చాలా కష్టంగా ఉంది బాబుకి. అందుకని మేము మేము కిడ్నీ ఇచ్చినందుకు మాకు సంతోషమే. ఎందుకంటే మా బాబు భవిష్యత్తు ఉంది, చిన్న బాబు. అందుకని మేము తొందరగా చేయాలని కోరుకుంటున్నాం సార్.
కిడ్నీ ఎవరు ఇస్తున్నారు?
నేనే ఇస్తున్నాను సార్. మా బాబుకి మేమే ఇవ్వాలని.
ఉమ్.
ఇద్దరిది సేమ్ ఉంది గ్రూపు, అందుకని మేమే ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎంత తొందరగా చేస్తే, గంట గంట లేట్ అయిపోతుంది బాబుకి. ఎంత తొందరగా చేస్తే అంత బాగా అవుతుంది తొందరగా అని మేము ఇది చేస్తున్నాం సార్.